Delhi liquor కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా పడింది. సిబిఐ కోర్టు జడ్జి సెలవులో ఉండడంతో వాయిదా వేశారు. ఈ నెల 22 లేదా 23న విచారణకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే ఈడీతో పాటు సిబిఐ కూడా కవితను ప్రశ్నించాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా పడింది. సిబిఐ కోర్టు జడ్జి సెలవులో ఉండడంతో వాయిదా వేశారు. ఈ నెల 22 లేదా 23న విచారణకు వచ్చే అవకాశాలున్నాయి. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికీ ఈడీతో పాటు సిబిఐ కూడా కవితను ప్రశ్నించాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. Yes Ramakrishna.
అయితే ఈ Kavitha BRS MLC Kavitha bail petition ఈ రోజు విచారణకు రావాల్సి ఉంది రౌస్ అవెన్యూ కోర్టులో. మరి అయితే ఈ రోజు జడ్జి లీవ్ లో వెళ్ళిన కారణంగా ఈ విచారణ వాయిదా పడింది. ఈ కేసు విచారణని ఈ నెల 22 లేదా 23వ తేదీన విచారించే అవకాశం కనిపిస్తుంది. Judge Rouse Avenue court judge leave నుంచి వచ్చిన తర్వాత ఈ పిటిషన్ విచారణ జరుగుతుంది. ఎందుకంటే ఈ పిటిషన్ సంబంధించి పూర్తి వివరాలు ఆమె మాత్రమే ఆమె దగ్గర ఉన్నాయి, ఆమెకి అవగాహన ఉంది వీటి మీద. ఈ నేపథ్యంలో ఆమె దీనికి సంబంధించి జడ్జిమెంట్ ఇవ్వాల్సింది కాబట్టి ఆమె వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన జడ్జిమెంట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే కవిత జ్యుడిషియల్ రిమాండ్ కూడా 23 వరకే ఉంది. ఒకే రోజు ఆ రోజే బెయిల్ పిటిషన్ విచారణ అలాగే అన్ని కూడా ఉండే అవకాశాలు. ఎందుకంటే ఆమె ఆ రోజు కోర్టుకి తీసుకొస్తారు 23న. తీసుకొచ్చినప్పుడు ఇవాళ బెయిల్ అవకాశం ఉంటే బెయిల్ ఇస్తారు, లేదంటే బెయిల్ పిటిషన్ కొట్టివేసి మళ్ళీ రిమాండ్ పొడిగిస్తే మళ్ళీ ఆమె తిహార్ జైలుకి పంపించాలి.
Right Ramakrishna, thank you.
Delhi liquor కేసులో ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా పడింది. సిబిఐ కోర్టు జడ్జి సెలవులో ఉండడంతో వాయిదా వేశారు. ఈ నెల 22 లేదా 23న విచారణకు వచ్చే అవకాశాలున్నాయి. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే ఈడీతో పాటు సిబిఐ కూడా కవితను ప్రశ్నించాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju.
So మొత్తానికి ఈరోజు సునీత, కవిత బెయిల్ పిటిషన్ సంబంధించిన విచారణ ఈ రోజు కొనసాగాల్సి ఉండగా అనివార్య పరిస్థితుల్లో అనుకోకుండా న్యాయమూర్తి సెలవులో వెళ్లడంతో ఈ కేసు వాయిదా పడింది. ఈ రోజు జరగాల్సిన సిబిఐ కోర్టు విచారణ వాయిదా పడింది. ఈ నెల 22 లేదా 23, అంటే ఈ రోజు 17 కావచ్చు, దాదాపు వారం రోజుల తర్వాతనే విచారణకు వచ్చే అవకాశం ఉందంటే 5 రోజుల తర్వాత విచారణకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా కోర్టు వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే జైలు జడ్జి ఎప్పుడైతే సిబిఐ జడ్జి లీవ్ లో వెళ్ళాడో అతను ఎప్పటి వరకు ఉంటాడనే కన్ఫర్మేషన్ అయితే వారికి ఎవరికి కూడా పూర్తి స్థాయి సమాచారం లేదు. సో అయినప్పటికీ కూడా లిక్కర్ స్కామ్ లో దాదాపు ఇప్పటికీ తిహార్ జైల్లో ఈడీ అరెస్ట్ తర్వాత సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఇది మూడో విచారణ. మొన్ననే ములాఖత్ విషయంలో కేటీఆర్, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఆమె భర్త అనిల్ తో పాటు ఇంకొక లాయర్ కూడా ఆమె కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఈ రోజు పిటిషన్ కోసం అప్లై చేయాలని చెప్పేసి విచారణకు హాజరు కావాలని చెప్పేసి చెప్పారు. పిటిషన్ అప్లై చేయలేని క్రమంలో సిబిఐ న్యాయమూర్తి బయటికి వెళ్ళిపోవడం, లీవ్ తో వెళ్ళిపోవడంతో కాస్త గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి, అయితే ఆయన వచ్చే వరకు కూడా ఇంక ఎటువంటి విచారణ కానీ ఎటువంటి బెయిల్ పిటిషన్ అప్పీల్ కానీ ఉండేటువంటి అవకాశం అయితే లేదు అని చెప్పేసి క్లారిటీ వచ్చేసింది Sunitha.
Right Raju, thank you.